ఈ విషయం కూడా పొద్దున్న లేస్తే బావ మరదలు మాట్లాడుకున్నారని కావచ్చు. ఎందుకు ఇట్లా జరుగుతున్నదిరా అంటే, పెళ్లి కాని వాళ్ళు అంటే సరే ఏదో తెలిసి తెలవక చేసింది అనుకోవచ్చు. పెళ్ళైన వాళ్ళు ఈయన పెళ్ళాం ఆన్ ఉంచుకుంటది, ఆన్ పెళ్ళాం ఈయన ఉంచుకుంటది. పెళ్లిలై పిల్లలైనాక ఉంచుకునుడేంద్రా నీ అమ్మ. పెళ్ళైన తర్వాత నిన్ను నమ్మే ఒక అమ్మాయి వస్తుంది కదా, అదెందుకు గుర్తొస్తలేదు? పెళ్లి కాక ముందు ఉంచుకున్న లోఫర్లోకి మీకు ముందే చెప్పుకోవాలి కదా, నాకు ఆల్రెడీ ఒకడు ఉన్నాడు మెండు, నేను పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ పెళ్లి చేసుకున్నాను. అంత కావురం ఉంటే తిండి తగ్గియండి ఒక 2 రోజులు. ఒక్క వాళ్ళగా తిండున్నప్పుడు అడ్డమైన ఆలోచనలు చాలా వస్తాయి. సిగ్గు శరం అనేది ఒకటి ఉంటది. మనుషులమై పుట్టిన మన గాడిదలం కాదు. Illegal Affair పెట్టుకునే ముందు ఏ రోజుకైనా నేను దొరుకుతా, ఏ రోజుకైనా ఇది నా ప్రాణానికి ముప్పు అని ఎందుకు అనిపించదు? నువ్వు చేసినావని ఆహా వాడు చేసిండుగా నేను ఎందుకు ఊరుకుంటా, నేను 5 నిమిషాల సుఖం కోసం దీని అమ్మ జీవితం మొత్తం. ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఉపాసం ఉన్నా సరే ఉంచుకున్న దానికి మాట గడ్డలు గడ్డలు పెట్టాలి. ఏంద్రా అంటే మళ్ళీ ఈడు కూర్చుంటే వీనికి పెళ్ళాం మీద తప్పు చేసే దెబ్బకు మనోడు ఎవరితోనైతే తిరుగుతుందో అని పెళ్లి చేసి ఇచ్చిండు. పిల్లలు ఉంటే ఏం చేస్తారు? మళ్ళీ ఏమనంటే ట్రెండింగ్ ట్రెండింగ్ అప్డేట్ అవుతున్నాయి. ఏం అప్డేట్ అవుతారు? ఇల్లీగల్ రిలేషన్లలో అప్డేట్ అవుతున్నారా? పిల్లలు ఉన్నారు నాకు, రేపు పొద్దున మా అమ్మ ఇట్లాంటిది అంటే నా పిల్లలు ముఖం పెట్టుకొని ఎట్లా తిరుగుతారని తెలియదా మీకు? ఆలోచించాల్సిన విధానం ఉంది కదా. పిల్లలు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు సిగ్గుశరాలు ఉండాలి కదా. పెళ్లి కాని పిల్లల మీరే 10 లక్షలు ఖర్చు పెట్టిండంట లవ్ ఉంచుకున్న దానికోసం. మొన్న ఓ సంఘటన జరిగింది. ఏంద్రా అంటే వానికి ఇంటి దగ్గర ఇల్లు లేదు చక్కగా. మీరు బాగా గ్రహించండి. పొద్దున్న లేస్తే నీ అమ్మ ఇదే లొల్లి నీ అమ్మ న్యూస్ లా. ఎవరన్నా పెద్ద మనుషులు కూర్చుంటే తలిట్లా పెట్టుకొని చూస్తున్నట్టున్నావు, ఈ నాడు ఉంచుకున్నాడు, ఆ నీడు ఉంచుకున్నాడు. ఇక్కడ నాకు ఇంకోటి అర్థం కాదు, ఈ ఫోన్లలో వచ్చే గలీజ్ వీడియోల వల్ల సమాజం చెడిపోతుందా? పెళ్ళానికేమో నా మొగడు ఎవరు ఉంచుకున్నాడని, మొగనికేమో నా పెళ్ళాం ఏమంతో మాట్లాడుతుందని, పెళ్లి కాని పోరానికేమో నేను ఏ పోరిని లైన్ వేయాలని, లవర్ ఉన్నోడేమో నా లవర్ ఇంకో నన్ను వదిలితే ఇంకేమంతో పోతుందని, ఇన్ని టెన్షన్ల మధ్య బతుకుతున్నాం. పొద్దున్న లేస్తే ఆన్ పెళ్ళాం ఆన్ ఉంచుకుంది, ఒకని పెళ్ళాం గడ్డం బాగాలేదని ఆ మరిదితోనే వెళ్ళిపోయింది. ఒకప్పుడు లేవా అంటే ఒకప్పుడు ఇట్లా లేవు. మరి మొగళ్ళని చంపుడు కావచ్చు, మొగళ్ళు పెళ్ళాలని చంపుడు కావచ్చు, ఉంచుకున్నది అడ్డమైందని ఉంచుకున్నప్పుడు బాగానే ఉంటది. ఒకటి ఈ విషయంలో ఉంచుకునే విషయాలలో కూడా నేను చెప్తాను. పెళ్లిళ్ళు అయిన తర్వాత ఫస్ట్ ప్రతి ఆడది ఒకటే కదా, అందరు సేమ్ ఉంటారు కదా. కొన్ని మాటలు నేను మాట్లాడలేకపోతున్నా లేడీస్ కాబట్టి. వేరే విషయాలు అయితే మీకు కుర్చీ 9 mm రాడ్ దింపి లేపుతుంటే మిమ్మల్ని, అర్థమైందా? ఆడపిల్లల విషయం కాబట్టి సెన్సిటివ్ గా మాట్లాడాల్సి వస్తుంది. ఈ విషయం కూడా పొద్దున్న లేస్తే బాబా మరదలు మాట్లాడుకున్నారని కావచ్చు. ఎందుకు ఇట్లా జరుగుతున్నదిరా అంటే ఎవడ్రా ఈడ పత్తితులు అంటే ఉన్నారు పత్తితులు, ఎందుకు లేరు? పెళ్లిలై పిల్లలైనాక ఉంచుకునుడేంద్రా నీ అమ్మ లోఫర్ నా కొడకల్లారా మీరు? ఇన్ని ఇష్యూస్ జరుగుతున్నా రోజుకొక ఇష్యూ బయటకు వస్తుంది. ఉంచుకున్నది ఫోర్స్ చేస్తుందని కావచ్చు, ఇంకోటి చెప్పాలా. నాకు తెలిసి కొద్ది రోజులు అయితే అమెరికా అయ్యేటట్టుంది హైదరాబాద్. ఈ పెళ్లి ఈ షోకులు ఏందో అర్థమైతలేదు. పెళ్లి కాని వాళ్ళు అంటే సరే ఏదో తెలిసి తెలియక చేసింది అనుకోవచ్చు. ఈ పెళ్ళైన వాళ్ళు ఈయన పెళ్ళాం ఆన్ ఉంచుకుంటది, ఆన్ పెళ్ళాం ఈయన ఉంచుకుంటది. ఏంద్రా ఇంత కావురాలేంద్రా మీకు? ఇన్ని ఇష్యూ జరుగుతున్నా బుద్ధి జ్ఞానం ఎందుకోసం? బతకాలన్న ఆలోచన లేదా? 5 నిమిషాల సుఖమేనా మొత్తము? ఇట్లా మాట్లాడితే మండుతుంది ఒకరినొకరికి. ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకొని, సరే నేను ఒకటి చెప్తా, సరే పెళ్లి కాకముందు నువ్వు ఏ రిలేషన్లు పెట్టుకున్నావు అనేది అనవసరం, కానీ పెళ్లి అయిన తర్వాత నిన్ను నమ్మే ఒక అమ్మాయి వస్తుంది కదా, అదెందుకు గుర్తొస్తలేదు? పెళ్లి కాకముందు ఉంచుకున్న లోఫర్లోకి మీకు ముందే చెప్పుకోవాలి కదా, నాకు ఆల్రెడీ ఒకడు ఉన్నాడు మెండు, నేను పెళ్లి చేసుకున్నాను. పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ పెళ్లి చేసుకున్నాను వాడిని అమ్మాయి కొన్ని చంపుతారు. ఇక్కడ మొగోళ్ళు ఏం తక్కువ లేరులే, వీళ్ళు ఆడోళ్ళను మించి వీళ్ళు కూడా ఉన్నారులే. నీ అమ్మ ఒకప్పుడు లవ్ చేసి పెళ్లి చేసుకున్నందుకు లవ్ గురించి సూసైడ్లు చూసినాం. ఈ మధ్య ఇల్లీగల్ ఎఫ్ఐఆర్లు, పిల్లలు 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు సిగ్గుశరాలు ఉండాలి కదా. పెళ్లి కాని పిల్లల మీరేమన్నా సవేమో యంగ్ యూత్ మీరేమన్నా? లేడీస్ కూడా నేను ఒకటి చెప్తాను, కొంచెం అన్న బుద్ధి ఉండాలి కదా. పెళ్లిలై పిల్లలు ఉన్నారు, అంత కావురం ఉంటే తిండి తగ్గియండి ఒక 2 రోజులు, కడుపు మాడుతుంది, అప్పుడు ఏ ఆలోచనలు రావు. పొక్కవాళ్ళగా తిండున్నప్పుడు అడ్డమైన ఆలోచనలు చాలా వస్తాయి. సిగ్గు శరం అనేది ఒకటి ఉంటది. మనుషులమై పుట్టిన మన గాడిదలం కాదు. ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకునే ముందు ఏ రోజుకైనా నేను దొరుకుతా, ఏ రోజుకైనా నేను దొంగనైతా అన్న ఆలోచన ఎందుకు రాదు? ఏ రోజుకైనా ఇది నా ప్రాణానికి ముప్పు అని ఎందుకు అనిపించదు? నువ్వు చేసినావని ఆహా వాడు చేసిండుగా నేను ఎందుకు ఊరుకుంటా, నేను ఇంకోని చూసుకుంటాను పెళ్ళాన్ని చేసి ఎవరిని అంటాం? ఇప్పుడు తెలిసి తెలియక పెళ్లి కాకముందు చేయొచ్చు చాలా మంది, అది వేరు. కానీ పెళ్లిళ్ళు అయిన తర్వాత నాకో పెళ్ళాము, నాకో సంసారము, నాకో ఇద్దరు పిల్లలు, ఈ ఆలోచనలు ఎందుకు వస్తలేవు? వాడు కూడా 6 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టిండంట లవ్ ఉంచుకున్న దానికోసం. మొన్న ఓ సంఘటన జరిగింది. ఏంద్రా అంటే వానికి ఇంటి దగ్గర ఇల్లు లేదు చక్కగా, ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఉపాసం ఉన్నా సరే ఉంచుకున్న దానికి మాట గడ్డలు గడ్డలు పెట్టాలి. ఏంద్రా అంటే మళ్ళీ ఈడు కూర్చుంటే వీని జేబులో రూపాయి ఉండదు. మళ్ళా ఏదో అంటారు కదా, బార్ బార్ మీసాలు ఏషాలు అన్నట్టు అట్లుంది సమాజం. 5 నిమిషాల సుఖం కోసం దీని అమ్మ జీవితం మొత్తం ఏదో అంటారు కదా, ఒక సామెత ఉంటది ఒకటి, రాష్ట్రాలు కూలిపోయినాయి అన్నట్టు అదే జరుగుతుంది ఇక్కడ. మీరు బాగా గ్రహించండి. పొద్దున్న లేస్తే నీ అమ్మ ఇదే లొల్లి నీ అమ్మ న్యూస్ లా. ఎవరైనా పెద్ద మనుషులు కూర్చుంటే తలిట్లా పెట్టుకొని చూస్తున్నట్టున్నావు. ఈ నాడు ఉంచుకున్నాడు, ఆ నీడు ఉంచుకున్నాడు, ఆ ఇంకో ఇద్దరు బాల ఇదేంది ఎల్బీ నగర్ సాఫ్ట్వేర్ సంథింగ్ ఏదో ఆమె ఏదో టీచింగ్ బాబా మరదలు అవుతారంట. మాట్లాడుకున్న మాత్రాన వాళ్ళిద్దరి మీద ఇల్లీగల్ రిలేషన్ పెట్టి వాళ్ళిద్దరు చంపుతారు. నేను ఒకటి చెప్తున్నా, కనీసం ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకునే ముందు అరే మనం తప్పు చేస్తున్నామే, దొరుకుతామే, దొరికితే మన భాషింగాలు అయితే అని ఆలోచన ఎందుకు రాదు? అప్పటి మందమే ఓ నీ అమ్మ జీవితం, నేను మొత్తం తిక్కుటాకు బట్టలు వేసి మొత్తం ఇక కథ మల్లెపూలు మూరలు మల్లెపూలు పెట్టి చీర కట్టిన చూడవా నా సింగులు అన్న చూడవా అన్నట్టు వీళ్ళు పోతారు. ఇక ఏముండదు ఇంటికాడ కారం మాడికే తొక్కేసుకొని తింటాడు వీడు. గద్దర్ సొక్కేసి ఇక మొత్తం ఇక వాచ్ పక్కొని వాచ్ పెట్టుకొని ఈడేతులు కొడతా ఉంటాడు. ఏమందైనా కారు అడుక్కొని పోతాడు ఇక. నాకు తెలిసి కొద్ది రోజులు అయితే పెళ్లిళ్ళు కావు, సహజీవనాలు అయితే ఏమో. మరి అమెరికా ఈ కొన్ని సాంప్రదాయాలు అనేటివి ఏడ్చినాయి మనకి. నీ అమ్మ ఒకప్పుడు ఏదైనా చేస్తే నీ అమ్మ ఏనో తుప్పలలో పోయి ఏనో కలిసినా వచ్చినాం అన్నట్టుండే. ఇప్పుడు అట్లా లేదు. పిల్లలు అయిన తర్వాత ఇదేం నస నాకు అర్థమవుతలేదు. పిల్లలు కాకముందు ముచ్చట పక్కన పెట్టు, పిల్లలు కాకముందు కానీ ఏనో జరిగింది, పిల్లల మీద తప్పు చేసే దెబ్బకు మనోడు ఎవరితోనైతే తిరుగుతుందో అని పెళ్లి చేసి ఇచ్చిండు. పిల్లలు ఉంటే ఏం చేస్తారు? ఏం చేస్తారు చెప్పండి? కావురం బట్టి పిల్లలు కంటరి, కావురం బట్టి ఏషాలు వేస్తారు. తెలియదా? ఏషాలు వేసేటప్పుడు పిల్లలు ఉన్నారు నాకు, రేపు పొద్దున మా అమ్మ ఇట్లాంటిది అంటే నా పిల్లలు ముఖం పెట్టుకొని ఎట్లా తిరుగుతారు అని తెలియదా మీకు? ఆలోచించాల్సిన విధానం ఉంది కదా. మళ్ళీ ఏమనంటే ట్రెండింగ్ ట్రెండింగ్ అప్డేట్ అవుతున్నాయి. ఏం అప్డేట్ అవుతారు వీటిలనా? ఇల్లీగల్ రిలేషన్లలో అప్డేట్ అవుతున్నారా? ఏమంటారు చెప్పండి మీరు? ఇలాంటి వాళ్ళని మీరేమంటారు? ఇప్పటికి కనీసం ఉంచుకొని సరే నేను ఒక తప్పు చేస్తున్నప్పుడు నా పిల్లం ఫోన్ చెక్ చేస్తుందే, నా పిల్లలు చెక్ చేస్తారే, మళ్ళీ ఇట్లా ముద్దులు పెట్టుకుంటూ దిగుతారు, ఇట్లా ముద్దులు పెట్టుకో. ఇక్కడ నాకు ఇంకోటి అర్థం కాని ఈ ఫోన్లలో వచ్చే గలీజ్ వీడియోల వల్ల సమాజం చెడిపోతుందా? మీరు బాగా థింక్ చేయండి. పొద్దున్న లేస్తే ఈయన పెళ్ళాం ఆన్ ఉంచుకుంది, ఆన్ పెళ్ళాం ఈయన ఉంచుకుంది, ఈయన ఎటు పోయిండు, ఈయన పెళ్ళాం ఈయన చంపింది, ఈయన పెళ్ళాం ఆన్ చంపింది, ఆన్ కొడుకు ఈయన చంపి, ఇదే లొల్లి. ఇంకో న్యూసే లేదు. నువ్వు పెళ్లి కాకముందు 100 చేయొచ్చు తెలిసి తెలియక, పెళ్ళైన తర్వాత నేను అనేది ఒకటి, పెళ్ళైన తర్వాత మనం కదా రేపటి తరానికి ఏదైనా నేర్పించాలంటే ఇప్పటి తరం కరెక్ట్గా ఉండాలి కదా. ఒక్కసారి మన మనసు మీద మనం చేసుకొని చెప్పాలి కదా, అరే నేను ఎందుకు తప్పు చేస్తున్నా, నా పిల్లలు ఉన్నారే, నేను 5 నిమిషాల సుఖానికి, మరి నువ్వు ఆడబోయేది కూడా ఆడదే కదా, ఈ ఆడది కూడా నువ్వు పెళ్లి చేసుకుంది ఆడదు కదా, మరి ఇక్కడ లేని బంగారం అక్కడ ఏముందో, మరి అదే దాంట్లో ఉన్న బంగారాన్ని ఈడ నీ బంగారంలో చూసుకోవచ్చు కదా. ఇది చెప్తే మంట అబ్బా వచ్చిండయ్యా తోపిగా ఏతులు చెప్పనీకి ఇట్లుంటది. అబ్బా మస్తు పని చేస్తున్నారా, ఉంచుకోండిరా, ఓయో రూమ్లకి వెళ్ళండి రా అంటే అబ్బా మంచోడు. ఏమైందమ్మా నీకు, ఎందుకు ఇట్లా చేసినావు అంటే, ఇగో వాని దగ్గర నాకు సుఖం లేదు. ఏం కావాలమ్మా నీకు సుఖం? కీరకాయల సుఖం కావాలా? ఏం కావాలి చెప్పు? సిగ్గు శరమున్న ఆడదైనా మొగోడైనా పెళ్లి చేసుకున్నప్పుడు, నువ్వు పెళ్లి కాకముందు 100 చేయొచ్చు, గతం గతంలా వదిలేయాలి. పెళ్లి చేసుకున్నాక, పెళ్లి అయిన తర్వాత మంచోడైనా ఎడ్డోడైనా గుడ్డోడైనా భరించాల. అది మొగోడు కావచ్చు ఆడది కావచ్చు. సుఖం లేదు, నన్ను మంచిగా చూసుకుంటలేడు. ఇక ఇంకోడు మెల్లగా జొర్రి, అయ్యో మెల్లగా ఏమైంది నువ్వు డల్లు ఉన్నావు, ఈడి గుద్ది ఈడే కడుక్కోడు ఇంటి దగ్గర, ఈయన ప్రాబ్లమ్స్ ఈయనకే ఉంటాయి, ఈడి పక్క దాని దగ్గరికి వస్తాడు వచ్చి అవునా అట్లనా అయ్యో, వీని పిల్లలు వీడు చక్కగా చూసుకోడు, పక్కన పిల్లల దగ్గరకు చేతులు చెప్తాడు, ఏ మనం ఇట్లా చూసుకుంటాం అట్లా చూసుకుంటాం, అమ్మో తిన్నావా బంగారం, ఏం చేస్తున్నావు, అయ్యో నీ హెల్త్ ఎట్లుంది, ఈయన పెళ్ళం వాడ చావని, కానీ ఈడు మాత్రం పక్కన పిల్లానికి చెప్తా ఉంటాడు, అయ్యో బాగున్నావా ఎట్లుంది నీ హెల్త్. ఈమెకేం నచ్చదు ఇక, అబ్బో మస్తు కేర్ చేస్తుండే నన్ను, ఓయో రూమ్ తీసుకెళ్తే ఇంకా కేర్ చేస్తుండే మనం. సిగ్గుండాలి కదా. ఒకటి ఆలోచించండి, మన మొగనికి నీతులు చెప్పేటోళ్ళము మనమే లంగ పని చేస్తే సమాజం ఎటుపోతుంది? యూత్ అన్నికి లేదు ఇక్కడ. నీ అమ్మ నాకు తెలిస్తే ఇంకా 4 రోజులు అయితే మొత్తము మనం కట్టుకునే బిల్డింగ్ల కంటే ఓయో రూమ్లు ఎక్కువ అవుతున్నాయి హైదరాబాద్ లా. నీ అమ్మ కావరం మస్తు కావరం అయిపోయింది మనుషులకి. అరే ఇన్ని ఇష్యూస్ జరుగుతున్నా, అరే వద్దు లైఫ్ ఇది కాదు, మనుషులమై పుట్టినము, నా కన్నులకు మచ్చొస్తుంది, నా పిల్లల దగ్గర మచ్చొస్తుంది, నీ కొడుకు సచ్చేదాకా అరే నీ తల్లి ఇదిరా అని క్వశ్చన్ చేస్తారు. అది ఉండాలి కదా ఆడవాళ్ళకి. కేరింగ్ లేదు నాకు, ఏం కేరింగ్ కావాలమ్మా, పండబెట్టి జో కొట్టాలా నేను, జో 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 లమ్మలో ఇది కావాలా మీకు? ఇక మా గురించి అంటారా, మా తోకొంకర్నే అందరికి తెలిసిందేనా. మా పని ఏంది, ఎవరికి ప్రాబ్లమ్స్ ఉంటే మా ప్రాబ్లమ్స్ పక్కన తెంగుతాం మేము. వచ్చి అయ్యో నీకు ఇట్లుందా, మేము ఆడి అప్పులు చేసే సరే ఇంట్లో ఎవరికి నా కన్న పిల్లలకు అన్నం పెట్టాం మేము, ఉంచుకున్న దాన్ని మాత్రం సుఖంగా చూసుకుంటాం. అదే కదా జరుగుతుంది ఇప్పుడు. ఇన్ని ఇష్యూలు జరుగుతున్నాయి, ఇంకా చెడిపోతున్నారు. ఇంకా ఓ మీ అమ్మ పెళ్లిలై పిల్లలైనాక లవర్ బాయ్ లేదురా బాబు. ఇది చాలా అరాచకాలు సృష్టిస్తున్నారు. మొగుడు తాగుతున్నాను, తాగుతాడు, అప్పట్లో తాగలేదా, భరించలే, ఇట్లనే చేసిర్రు అప్పటోళ్ళు. అప్పట్లో మామ అంటే వేరే కులమైన మామ అన్న వరుసలు పెట్టుకుని, ఇప్పుడు మామ అంటే ఏమ్రా మామ అంత బలిసిపోయింది, ఏంద్రా అంటే ఓవరాల్ గా పైసా పైసా బలిపేరిపోయింది. ఓకే, మీ ఇష్టం. సిగ్గు శరాలు ఉంటే మారండి కొంచెం. ఈ వీడియో చూసాం, సిగ్గు శరాలు డైరెక్ట్ గా చెప్తున్నా, మీరు అన్నా సంతోష్ అన్నా ఏ రఫ్ నా బొచ్చు కూడా ఫరక్ పడదు నాకు. ఓకేనా? మీరు అనుకున్నా నా గురించి నా బొచ్చు కూడా ఫరక్ పడదు అంటున్నా. నేను మంచోళ్ళ గురించి అనట్లా, ఉన్నారు మంచోళ్ళు అందరు ఇట్లున్నారని చెప్పట్లా. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, పిల్లల జీవితాలు ఖరాబ్ అవుతున్నాయి, మన పిల్లల్ని మనమే ఖరాబ్ చేస్తున్నాము. ఓకేనా? వాడు మిర్యాల కూడా డాక్టర్ గాడు, వీళ్ళిద్దరు ఉంచుకున్నప్పుడు బాగానే ఉంటారు, తర్వాత వీళ్ళు డీప్ లవ్ మొత్తం టీనేజ్ లవర్లు అయిపోతారు వీళ్ళు మొత్తం. పిల్లలేటనా పోని, మొగడేటనా పోని, సంసారం ఏటనా పోని, ఉంచుకున్నోడే కావాలి. మరి వాని దగ్గర లేనిది వాడు సుఖం ఇస్తేనే కదా, మొగడిస్తేనే కదా పిల్లలు కన్నారు. మరి వీనితో కన్నావా? పిల్లలు పెద్దోళ్ళు అయినా కొద్దిగా యంగ్ యూత్ అవుతారు ఈ ఆంటీలు, ఆ అమ్మాయిలు. ఈ మొగోళ్ళు ఏం పద్ధతులు కాదు, వీళ్ళు కూడా మొత్తం ఏదో కానక గతి లేదు దేనో బులావా అన్నట్టుంటది కథ. ఇప్పటికైనా ఎవరైనా ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, సిగ్గు శరాలు తెచ్చుకొని మనుషుల లెక్క బతుకురు. ఉన్న పెళ్ళాంతోనే తమన్నా అనుష్క అనుకున్నోడే గొప్పోడు ఇయ్యాలి రేపు. అందరు ఆడవాళ్ళే, అందరికి ఒకటే ఉండేది, దీని దగ్గర లేని దాని దగ్గర ఏముండదు, లంచపు మాటలు తప్ప. అర్థమైందా? 5 నిమిషాల సుఖాల కోసం మీ ప్రాణాల మీద తెచ్చుకుంటారు, గుర్తుపెట్టుకోండి మీరు. 5 నిమిషాల సుఖాల కోసం మీ ప్రాణం మీద తెచ్చుకుంటారు. సరే, నీకు అంతనే ఉంటే ఇష్యూస్ తెచ్చుకోకండి, మీ ప్రాణాల మీద తెచ్చుకోకండి, మీరు సావకండి. పొద్దున్న లేస్తే ఇదే లోలి నీ అమ్మాలు, రైట్? మాట్లాడే విషయాలు కరెక్టా లేదా కామెంట్స్ పెట్టండి, వీడియో చూసి వదిలేకండి. ఒక లైక్ ఒక కామెంట్ చేయండి, అవసరమైతే ఈ వీడియోలు షేర్ చేయండి, కొంతమందికి అర్థం కావాలి. స్టేటస్లు పెట్టండి, కొంతమందికి అర్థం కావాలి. అర్థమైందా? అమ్మా నాయనని తీసుకెళ్ళి పెళ్ళ ఇవాళ నేను ఒకటి లేడీస్ కూడా అంట, బాయ్స్ కూడా అంట. ఒకప్పుడు ఇంట్లో ఉండేటోళ్ళు అత్త మామ ఇప్పుడు ఎందుకురా కోడళ్ళు చెడిపోతున్నారంటే ఒకటి ఉంది ఇక్కడ కారణం. ఒకప్పుడు ఇంట్లో అత్త ఉండేది, కోడలు ఏం చేస్తున్నది గ్రహించేది. ఇప్పుడు అత్తలు ఉండొద్దు కోడళ్ళకి, వీళ్ళు ముసలోళ్ళు గారు మరి ఇట్లనే ఉంటారు కోడళ్ళు. అత్తలను మాత్రం బాత్రూమ్ పోతే కడగొద్దు, వాళ్ళకి తిండి చక్కగా పెట్టొద్దు. అందరిని అనట్లేదు, కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు ఇక్కడ, గ్రహించాలి. కొంతమందిని మాత్రమే అంటున్నా, అలాంటి వాళ్ళకి మాత్రమే. ఓకేనా? చీచి మీ అమ్ముంటే నేను ఉండా, రేపు పొద్దున నువ్వు అత్తవైతావు కదా, నీకు పిల్లలు అవుతారు కదా, మరి నీ పరిస్థితి ఏంది? ఈ రోజు నీ అత్త మామను నువ్వు చక్కగా చూడకపోతే రేపు పొద్దున నేను చూస్తారా? బుద్ధి ఉండాలి కదా, రేపు పొద్దున నీ పిల్లలకు చెప్పుకోవాలి కదా, మేము ఇట్లా లేవురా, మా తల్లిదండ్రుని మంచిగా చూసుకున్నాము అని నీ పిల్లలకు నువ్వు చెప్తే కదా నిన్ను చూసుకునేది నీ తల్లి, నీ పిల్లలు. నువ్వు చేసే లంగా వేషాలు చూస్తురు కదా, నీ అత్త మామతో నీ కోడలు కావచ్చు కొడుకు కావచ్చు చేసే లెక్కలన్నీ పిల్లలు చూస్తున్నారు కదా, రేపొద్దున నిన్ను అట్లా ఏరని ఎందుకు అనుకుంటావు? 2 years పిల్లగాడు, 2 years పిల్లగాడు. నీకు ఈ సందర్భం చెప్తా. నా కొడుకు 2 సంవత్సరాలు, నా చిన్న కొడుకు. నా కొడుకుకి మా అమ్మ 3 రోజులు 4 రోజులు మా అమ్మతో స్పెండ్ చేసిండు. మా అమ్మ చెప్పులేవో కూడా గుర్తించి మా అమ్మ ఊరెళ్తుంటే తెచ్చిచ్చిండు. అంటే గుర్తు పెట్టుకో ఎంత జ్ఞాపక శక్తి ఉందో పిల్లలకి. ఈ రోజు చేసా నువ్వు లంగేశాలు, నీ అఫ్ కోర్స్ ఫ్యామిలీ అన్నప్పుడు గొడవలు ఉంటాయి. నీ అమ్మ నువ్వు తిట్టొచ్చు, నువ్వు నీ అమ్మని తిట్టొచ్చు, నిన్ను మీ అమ్మ తిట్టొచ్చు, తప్పులేదు అది. కానీ మనం ఒకటే గ్రహించాల్సిన అవసరం ఉంది, మనం చేసే ప్రతి పని పైన దేవుడు కాదు, మన పిల్లలు చూస్తారు. ఇక్కడ మనం చేసే ప్రతి పని మన పిల్లలు చూస్తారు అని చెప్తున్నా. రేపు పొద్దున మన గతి కూడా అదే. నీ కొడుకులో నువ్వు నీతులు చెప్పాలంటే నువ్వు కదా చక్కగా నీ తల్లిదండ్రుని చూసుకునేది. లోఫర్ గాళ్ళు ఉన్నారు కదా, ఏదో గడ్డ అవునరా బే వాళ్ళు కన్నోళ్ళు. ఈ వీడియో చూసన్నా బుద్ధి తెచ్చుకోవాలని కోరుకుంటున్నా. Thank you, thank you so much.